Hello friends, welcome back to my channel. రీసెంట్గా నేను నా యూట్యూబ్ జర్నీ సిరీస్ స్టార్ట్ చేశాను కదా. రోజు రోజు నేను ప్రతిరోజు ఒక వీడియో పెట్టేదాన్ని. రోజు నేను ఏమేం పెట్టాలి, వీడియోస్ ఎలాంటివి పెట్టాలి అనే దాని మీద నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాను. వాయిస్ ఓవర్లో ఎలాంటి పాయింట్స్ కవర్ చేయాలి అనే దానిలో కూడా ఎలా మాట్లాడాలి అవన్నీ నేను కవర్ చేసుకుంటూ నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటూ వీడియోస్ పెడుతున్నాను. జనవరి మొత్తం పెట్టాను అనమాట. కానీ వ్యూస్ అయితే అస్సలేమీ రావట్లేదు. 1, 2, 3 అలాగే వ్యూస్ ఉన్నాయి, అసలు వ్యూసే రావట్లేదు అనమాట. అయితే నేను ఏం చేశానంటే తర్వాత ఫిబ్రవరిలో రోజు అసలు నా వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి అని నా ఛానల్ని నేనే ఓపెన్ చేసుకొని నేనే చూసుకునేదాన్ని అనమాట. అయితే దాంతో అదేమైపోయింది, నేనే నా ఛానల్లో నేనే నా వీడియోస్ని నేను చూసుకోవటం అనేది చేయకూడదు అనేది నాకు అప్పట్లో తెలీదు. నా ఛానల్ వీడియోస్ నేనే చూసేసుకోవటం వల్ల అది యూట్యూబ్ పాలసీని వైలేట్ చేయడం అవుతుంది అని నాకు తెలియదు. నేను జనరల్గా నాకు ఎన్ని వ్యూస్ వచ్చాయి, నేను ఎలా చెప్పాను అనేది నేను చూసుకుంటున్నాను అనమాట.